అంతకుముందు పద్నాలుగు బ్యాచ్ తీసిన, పద్నాలుగు బ్యాచ్లో సేమ్ ఇది పెట్టించినాక ఏడు బ్యాచ్ తీసిన, మరి ఏడు బ్యాచ్ ఒక బ్యాచ్ అయినా పోవాలి కానీ
హ్మ్. అవును.
అంతే కదా తమ్మి.
అంతే.
ఏడు బ్యాచ్ తీసినప్పుడు ఏడు బ్యాచ్లు కరెక్ట్ వచ్చినాయి. లక్ష రూపాయలు వచ్చే రిజల్ట్ లక్ష రెండు లక్షల యాభై వేలు వచ్చినాయి, డబ్బులు అమౌంట్ వచ్చింది.
ఒక డబుల్ అయిపోయింది.
చాలా సంతోషం.
హ్మ్. లేదంటావు.
కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకు ఇది అవసరం.
ఇది అవసరం.
నేను చెప్తున్నా సొంతంగా ఇది అవసరం.
హ్మ్.
నేను ఒక ఫార్మర్ని, మీకేమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి.
అవును.
కొంత అప్పులు చేసి ఫామ్ వేస్తారు, నానా కష్టం.
అవును. కొత్త కొత్త వాళ్ళు.
ఇప్పుడు ఒక ఎకర భూమి అమ్ముకొని ఫామ్ వేసిన చాలా మంది చూస్తాయి, ఎగ్జాంపుల్ చూస్తాను.
హ్మ్. ఎక్ హ్మ్.
ఎకర భూమి అమ్ముకొని ఫామ్ వేస్తుండు, అలా వచ్చినాక కష్టాలు అర్థమవుతుంది వానికి, ఏమవుతుంది, ఏం ప్రాబ్లం అవుతుంది, ఉనక దుంతులు కరెక్టే అన్నీ చేస్తున్న పనులు, ఏం ప్రాబ్లం అయితే అర్థమవుతుంది.
హ్మ్.
నేను సొంతంగా తిన్న తిన్న రుచి చెప్తుంది,
హ్మ్. అవును. రైట్.
ఈ ఫుడ్ రుచినే చెప్తున్నా, మీరు పోయి తింటారు అర్థమవుతుంది.
కరెక్ట్.
ఏం కాదు, నేను చెప్పిన వాటి నమ్ముడు కాదు.
హ్మ్. రైట్.
మీరు తెచ్చుకోరు అనుకో దీన్ని, మీరు మీరు లాభపడతాక నష్టపడిపోరు.
హ్మ్. హాయ్ అన్న, మనం ఈరోజు ఒక poultry farm దగ్గరకు వచ్చినాం. సో ఈ మెయిన్గా ఈ మోటో ఏంటంటే, ఈ అన్న మా విలేజ్ పక్కనే నాకు తెలిసిన అన్ననే. ఒక వన్ మంత్ ఒక వన్ ఇయర్ బ్యాక్ కలిసినప్పుడు అన్న ఈ poultry ఫామ్లో లాసుల్లో ఉండే, అంటే నాకు అంత ప్రాఫిట్ లేదు, అంత డల్ డల్గానే ఉండే. రీసెంట్గా మళ్ళీ కలిసినాము, అయితే ఇప్పుడు కొంచెం మంచి రిజల్ట్ వచ్చింది, మంచి ప్రాఫిట్లో ఉన్నా అని చెప్పడం జరిగింది. ఇవన్నీ అన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న, ముందే మీ పేరు, ఈ లొకేషన్ అన్న.
నమస్తే, నా పేరు స్వామి, మాది తోట మండలం, సిద్దిపేట డిస్టిక్.
ఉమ్. అయితే నేను సంవత్సరం క్రితం కలిసినప్పుడు మీరు అప్పుడు కూడా poultry farm రన్ చేస్తున్న ఓపెన్లా కొంచెం అంత ప్రాఫిట్ లేదు, ఏదో రన్ చేస్తున్నా అన్నారు.
ఎందుకు పెట్టినా చింతపడ్డ నేను, నువ్వు నువ్వు ఆ రోజు మార్కెట్లో కలిసినప్పుడు చింతపడ్డా నేను.
ఓ అవును.
చింతపడ్డ నీకు చెప్పిన బదర్ గిట్ల చేసినా ఎంత బాగా అవుతుంది, అందరూ కోళ్ళ ఫారంలో బాగా లాభం ఉందని చెప్పారు, కానీ ఇలా వచ్చేవరకు ఏం లాభం ఉంది అంటే, అన్న నువ్వు చూడు మరి నీకు ఇది అందరికైతే లాభం ఉంది, మరి నీకు అది అట్లా అనిపిస్తుంది ఎందుకు అని నువ్వు అన్నప్పుడు నేను సెర్చ్ చేసిన, నాలుగైదు దిక్కులో సెర్చ్ చేస్తే అందరు ఫార్మర్ దగ్గర పోయినా గిట్లనే అరుచుకున్న ఎట్లెట్ల సంగతి అని తప్పితే వాళ్ళు అన్నారు, అన్న మాది అయితే మంచిగా వస్తుంది బ్యాచ్, వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లం వాళ్ళకి కదా అలాగే తెలియదు, మాకేం చెప్తారు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామంది ఫార్మర్ తెలియదు, ఎవరు చూడు ఏ ఫార్మర్ అయినా ఫీడ్ ప్రాబ్లం కావచ్చు, కంపెనీ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే మీ ఏరియా కంటైన్మెంట్ ఏరియా అన్నారు మాకు.
అవును, అంతే ఉంటుంది.
ఇంకో కంటైన్మెంట్ జోన్ మొత్తం ఫార్మర్లు ఎక్కువ అయిపోయారు, చాలా ఫామ్ ఉంది మీ ఏరియాకు, అందుకే బ్యాచ్ వస్తలే అన్నారు.
ఉమ్. ఉమ్.
మరి ఏం చేద్దాం, పైసలు అమౌంట్ అయితే పెట్టినాం, వేరే బిజినెస్ చేద్దామని చేయలేము కదా, అయిపోయింది ఇక దిగిపోయాం అని చెప్పేసి ఈసీ ఫామ్ పోయాను.
ఉమ్. ఓకే.
దాంట్లో నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఈసీ ఫామ్లో, అయినా సేమ్ ప్రాబ్లం వస్తుంది, same problem repeat same అట్లయితుంది.
ఉమ్. అయినా same problem. ఓపెన్ ఫామ్నే మీరు EC farm convert చేస్తారు.
EC farm convert అయినా ఎందుకు వస్తుంది, ఇందులో బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారు, ఏసీ ఫామ్ బాగుంది మంచిగా వస్తుంది బ్యాచ్ అని చెప్పారు, నాలుగు ముప్పై రోజులకే బ్యాచ్ వస్తుందని చెప్పారు.
ఎందుకు అంటే లాస్ ఎందుకు వస్తుంది అన్నది. ఉమ్. అవును.
చెప్తే అదే పట్టుకొని సరే కానీ ఇక ఇదైతే ఎట్లా దిగినాం, ఏడ పోయిన వాళ్ళు ఎంచుకోవాలి, ఇప్పుడు వేరే బిజినెస్ పెట్టలేము ఇక, దీన్ని దీన్ని అయితే డిస్కస్ చేయలే కదా దీన్ని చెప్పేసి మళ్ళీ ఈసీ ఫామ్ చేసిన.
ఉమ్. అంతే. అవును. ఉమ్. ఉమ్.
ఈసీ ఫామ్ చేసినాక ఫస్ట్ బ్యాచ్ సేమ్ ప్రాబ్లం వచ్చింది. నేను ఏమ సేమ్ ప్రాబ్లం వచ్చింది.
మళ్ళీ సేమ్ ప్రాబ్లం.
నేను ఏమనుకుంటున్నా సార్, నాకు తెలియక ఇట్లా ఇచ్చింది అనుకున్నా, అంటే దీనికి ఏసీ గురించి నాకు తెలియక స్టార్టింగ్ కదా మాకు దీనికి ఓపెన్ ఫామ్ మేము చేసినాం వర్క్, ఈసీ ఫామ్ వర్క్ మాకు తెలియక కావచ్చు అనుకున్నాం.
ఉమ్. ఉమ్. అవును అవును, స్టార్టింగ్ కదా. ఉమ్. ఉమ్.
సెకండ్ బ్యాచ్ చేసినాం, సేమ్ ప్రాబ్లం same problem same problem ఏమనిపించింది అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది ఏమవుతుంది అని కొంతమంది ఫార్మర్కి ఫోన్ చేసిన, అన్న మీదికి వాటర్ గిట్లా చెక్ చేయించి అన్నారు.
ఉమ్. మళ్ళీ same problem. ఉమ్. ఉమ్. వాటర్.
వాటర్ గిట్లా ప్రాబ్లం ఉండొచ్చు, మరి ఇట్లయితే కాదు, ఏసీ పంప్లో మంచిగా ఉంటుంది, ఇట్లా కాదన్నారు.
హ్మ్. అంతకుముందుకు మీరు డైరెక్ట్ వాటర్ ఏ water water bore water?
Bore water అంతకుముందు సేమ్ బోర్ వాటర్, ఇప్పుడు కూడా సేమ్ బోర్ వాటర్.
ఓకే.
దాన్ని శానిటైజ్ చేస్తున్నాను, శానిటైజ్ డోస్ పెంచిన, ఇంకా
హ్మ్. శానిటైజ్ చేస్తుర్రు. హ్మ్. పెంచినా కూడా అంతే ఉంది.
ఒక ఒక ట్యాబ్లెట్ వేసి రెండు ట్యాబ్లెట్ వేస్తున్నా, అయినా వర్కౌట్ అవుతలేదు.
హ్మ్. హ్మ్.
శానిటైజర్ ఫిల్టర్ పెట్టించిన, అయినా వర్కౌట్ అవుతలేదు.
హ్మ్.
కాకపోయినప్పుడు ఏం చేసిన అంటే యూట్యూబ్లో సెర్చ్ చేసిన, ఈ వాటర్ ప్రాబ్లం ఎట్లా సార్ట్ అవుట్ చేయాలి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మూడు నాలుగు కంపెనీలు వచ్చినాయి.
ఓకే. హ్మ్.
మూడు నాలుగు కంపెనీలలో the best company అని కొడితే himajal కంపెనీ వచ్చింది.
అసలు మీకు ప్రాబ్లమ్ ఏమని తెలిసింది? వాటర్ ప్రాబ్లమ్ అని తెలిసింది.
తెలిసింది మాకు ఇక దాన్ని సార్ట్ అవుట్ చేసింది.
ఓకే.
తెలిసినప్పుడు వాటర్ చెక్ చేయిస్తే పిహెచ్ ఎక్కువ వస్తుంది వాటర్లో, పిహెచ్ అనేది ఎక్కువ లెవెల్ చూస్తుంది.
ఓకే. హ్మ్.
చూపించే వరకు himajal కంపెనీకి కాల్ చేసిన.
హ్మ్.
కాల్ చేసినప్పుడు వాళ్ళ యూనిట్ నుంచి ఒక పర్సన్ పంపించారు మాకు, బాను అనే ఒక పర్సన్ పంపించారు.
ఓకే.
పర్సన్ వచ్చి వాటర్ చెక్ చేసిండు. వాటర్ చెక్ చేసినప్పుడు వాటర్లో స్కేలింగ్ అనేది పైన వచ్చింది, మొత్తం లేయర్ లాగా వచ్చింది మొత్తం.
హ్మ్. హ్మ్.
అన్న ఇది గిట్ల ఉంటుంది అనేది అప్పుడు నాకు అర్థమైంది, ఇది వాటర్దే ప్రాబ్లమ్ అని అర్థమైంది.
వాటరే ప్రాబ్లము.
అర్థమైనప్పుడు నేను ఏమన్నా అంటే మరి ఇది ప్రోడక్ట్ చూస్తూ ఒక పైప్ ఉంది అంతే, ఏముంది ఇందులో, ఏం ఫిల్టర్ కాదు ఏమో అని నేను అనుకుంటున్నా మనసులో. ఒక పైప్ ఉంది ఇందులో, ఏముంది ఇందులో, ఏం లేదు, ఒక పైప్ ఇచ్చారు కదే, ఒక చిన్న మోటార్ ఇచ్చారు, ఇది అవుతుందా అనుకున్నాను.
మా ఉంటది కదా డౌట్. మరి. హ్మ్.
అంటే అన్న అన్న నువ్వు పెట్టించుకో, నీకేమైనా ప్రాబ్లం అయితే కనిపి తప్పిన వ్యక్తి ఏమన్నా అంటే ఇది ప్రాబ్లం అయితే ఈ అమౌంట్ నేను నీకు ఇచ్చేస్తాను.
ఆ కంపెనీ తరపున వ్యక్తి. ఓకే. ఫస్ట్‌లోనే.
లాస్ట్ గంట సేపు కూర్చున్నాక నీ అమౌంట్ నీకు కొట్టిపిస్తాను.
హ్మ్. అప్పటి వరకు మీకు డౌట్ డౌట్‌గానే ఉండే.
అయినా నాకు డౌట్ ఉంది, ఆయన నాకు హామీ ఇచ్చిండు, అప్పుడు నాకు డౌట్ క్లియర్ అయింది.
హ్మ్. అప్పుడు ఇంకా సరే ఇంకా
ఏ సరే ఇంత మంచిగా చెప్పేవాళ్ళు మాకు ఉంటారా, నీకు రాసిస్తాను అన్నాడు, నువ్వు పెట్టించుకో అంటే ఆయన వెంటనే యాభై వేల రూపాయలు అమౌంట్ కొట్టేసిన, యాభై వేలు కొట్టేసిన అమౌంట్.
హ్మ్. యాభై వేలు అయింది. హ్మ్.
ఇంకా తర్వాత ఖర్చులు ఉంటాయి, యాభై వేలు అంటే కాదు కానీ యాభై వేలు అమౌంట్ కొట్టేయగానే మూడు రోజులకు యూనిట్ పెట్టిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెట్టిపోయినాక ఫస్ట్ బ్యాచ్ చేసిన,
హ్మ్.
ఫస్ట్ బ్యాచ్ దాకా మేము మనకు ఫోన్ చేయలే ఇక, ఎందుకంటే మాకు చూడలేదు, మనం ఎట్లా చెప్తాం మంచిగా అట్లా.
అవును. హ్మ్.
ఫస్ట్ బ్యాచ్ అయిపోగానే ఫోన్ చేసిన, తమ్ముడు నా రిజల్ట్ పెడుతూ చూడని చెప్పిన, బాను చెప్పిన నా రిజల్ట్ పెడుతున్నా చూడు ఉండి, లక్ష రూపాయలు వచ్చే రిజల్ట్ లక్ష రెండు లక్షల యాభై వేలు వచ్చిన డబ్బులు అమౌంట్ వచ్చింది.
హ్మ్. ఒక డబుల్ అయిపోయింది. హ్మ్.
చాలా సంతోషం.
హ్మ్.
ఆ రోజు నువ్వు మధ్యలో కనబడ్డావు నాకు మార్కెట్లో, కనబడ్డప్పుడు నీకు చెప్పిన నేను ఏమని చెప్పిన, తమ్ముడికి ఇట్లా అయింది నాకు అని చెప్తే మీరు అన్న ఒక వీడియో చేద్దామని
అవును. అవును. రైట్.
అన్నప్పుడు నేను ఏమన్నా కరెక్ట్ తమ్మి ఇది ఖచ్చితంగా ఫార్మర్కి అందాలి, ఈ వీడియో అందాలి అన్న.
హ్మ్. హ్మ్. మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుర్రు. అట్లాంటిది వాళ్ళు ఫేస్ చేయొద్దని.
అదే నా కోళ్ళ బరువు చూసి నేను సంతోషం తట్టుకోలేకపోయాను, నా కోళ్ళ బరువు.
హ్మ్.
అలాంటి నా ఫ్రెండ్స్ నాకు పెట్టించిన వాళ్ళు కూడా సంతోషపడ్డారు, తమ్మి వీడియో దీనికి సంబంధించింది.
ఇదే వాటర్ దీనికి సంబంధించి. హ్మ్.
అప్పుడు నువ్వేమన్నా అన్న ఒక వీడియో చేద్దామన్నా, సరే తమ్మి వీడియో చేద్దాము, నాకు ఫామ్ కాడ నువ్వు నాలుగు రోజుల కింద నీకు వీలు కాలేదు రాలేదు, నా కోళ్ళు వెళ్ళిపోయినాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు కోళ్ళు ఉంటే చూస్తే నువ్వు షాక్ అయిపోదు, కోళ్ళు వెళ్ళిపోయినాయి.
హ్మ్. బ్యాచ్ ఎప్పుడు లిఫ్ట్ అయిపోయింది?
బ్యాచ్ ఇప్పుడు నాలుగు రోజులు వెళ్ళిపోయి అయిపోయింది,
నాలుగు రోజులు అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు ఏస్తుర్రు?
మళ్ళీ ఇప్పుడు నాలుగు రోజులు వస్తాయి. ఇంకా ఎనిమిది ఎనిమిది రోజుల్లో మనకు అయిపోతుంది వర్క్, నాలుగు రోజులు మళ్ళీ వస్తాయి పిల్లలు.
మళ్ళీ ఇంకో నాలుగు రోజులకు వర్క్ అయిపోద్ది. హ్మ్.
ఫాస్ట్ ఇస్తారు, మనం బ్యాచ్ రిజల్ట్ ఇస్తే కోళ్ళు నీకు ఫాస్ట్ వస్తాయి.
గ్రోత్ డిఫరెన్స్ ఏం చూసిర్రు? అంత ముందుకు ఇప్పుడు గ్రోత్ అంతే.
నలభై రోజులకు ఎంత వస్తాయి సార్? టూ పాయింట్ టూ వచ్చి నాకు.
ఓకే.
ఇప్పుడు ఎంత వస్తుంది సార్? నలభై ముప్పై ఆరు రోజులకి టూ పాయింట్ టూ వస్తుంది, two point two two point three వస్తుంది బాడీ వెయిట్.
Great. హ్మ్.
ఇప్పుడు కొందరికి డౌట్ కూడా ఉంటది. ఇప్పుడు మీరు ఈసీ ఫామ్ కన్వర్ట్ చేసుకుర్రు కాబట్టి పెట్టుకుర్రు. నార్మల్ poultry అంటే చిన్న చిన్న ఫామ్‌లకు పెట్టుకోవచ్చా అది?
చిన్న ఫామ్లోకే పెట్టుకొస్తాం. ఇది ఈసీ ఫామ్లో ఏముంది, ఎన్విరాన్మెంట్ కంట్రోల్ అంతే.
ఓకే.
దానికి కావాల్సి కోడికి కావాల్సిన వాతావరణం ఇస్తాం, కానీ దాని బాడీ వెయిట్ కావాలంటే మనకు వాటర్ కావాలి కదా మెయిన్.
హ్మ్.
ఓ ఓపెన్ ఫామ్లో ఏముంటుంది, గాలి వస్తుంది, ఓపెన్ వాతావరణం చేంజ్ అవుతుండొచ్చు. దీంట్లో కావాల్సింది ఏసీ ఫామ్లో ఏముంటుంది, వాతావరణం కంట్రోల్ చేస్తుంది అంతే.
అవును.
బాడీ వెయిట్ గెయిన్ చేయదు.
రైట్. ఎన్విరాన్మెంట్‌ని కంట్రోల్ చేస్తది.
బాడీ వెయిట్ గెయిన్ చేయాలంటే ఏం చేయాలి, వాటర్ మంచిగా ఉండాలి, సేమ్ టైంలో ఫీడ్ మంచిగా ఉండాలి. వాటర్ మంచిగా లేకపోతే మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తుంది.
సేమ్ రోగం వస్తది.
నా సేమ్ ఇట్లా నా ఏడు ఏడు అంతకుముందు పద్నాలుగు బ్యాచ్ తీసిన, పద్నాలుగు బ్యాచ్లో సేమ్ ఇది పెట్టించినాక ఏడు బ్యాచ్ తీసిన, మరి ఏడు బ్యాచ్లు ఒక బ్యాచ్ అయినా పోవాలి కానీ
హ్మ్. అవును.
అంతే కదా తమ్మి.
అంతే.
ఏడు బ్యాచ్ తీసినప్పుడు ఏడు బ్యాచ్లు కరెక్ట్ వచ్చినాయి.
కరెక్ట్ వచ్చింది.
అరవై రోజులు కోళ్ళు తీసినా కానీ ఎఫ్సిఆర్ పోలేదు.
హ్మ్. సేమ్ మంచిగా వచ్చింది ఎఫ్‌సిఆర్.
ఇప్పుడు అరవై రోజులు కోళ్ళు తీసినా కానీ ఎఫ్సిఆర్ పోలేదు.
ఓకే. గ్రేట్.
నాకు పెద్ద సంతోషం అది.
హ్మ్.
అది అందరి ఫార్మర్లకు కూడా అట్లాంటిది రావాలి.
ఒకవేళ ఇప్పుడు కొంతమంది యాభై వేలు ఎక్కువ అనుకుంటోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకేం చెప్తారు?
యాభై వేలు ఎట్లా ఎక్కువ అయితే తమ్మి?
ఆ! ఇప్పుడు అంతే యాభై వేలు పెట్టాలా దానికి అంత వర్తా?
సరే యాభై వేలు పెడుతున్నావు, ప్రతి బ్యాచ్ పదివేల రూపాయలు శానిటైజ్ అవుతుంది. శానిటైజర్ మొత్తం వాడా, మొత్తం శానిటైజర్ తీసుకొస్తాను నేను.
హ్మ్. మీరు మొత్తానికే వాడతలేరు.
కంపెనీ నుంచి శానిటైజర్ ఇస్తలేను నేను, ట్యాబ్లెట్లు వేస్తలేను, శానిటైజర్ ఏది తెస్తాను.
ఓకే.
ఎస్టీకి వ్యాక్సిన్ కూడా వాడతలేను.
హ్మ్.
అందరికి ఫార్మర్కి ఎస్టీ వ్యాక్సిన్ అని తెలుసు, అది కూడా వాడతలేను.
హ్మ్. ఓకే.
అందులో ఇట్లా ఎంత ప్రతి బ్యాచ్ పదివేల రూపాయలు మిగులుతుంది నీకు.
అవును.
మళ్ళీ సేమ్ టైంలో అది వాడడానికి కూడా ఇప్పుడు రిజల్ట్ లేదు కదా.
హ్మ్. రైట్.
ఇప్పుడు నువ్వు వాడినప్పుడు దానికి ఫలితం, నువ్వు గోలు వేసుకుంటావు, నీకు జ్వరం తక్కువ ఉంది ఏం లాభం?
హ్మ్. అవును.
ట్యాబ్లెట్ పిరం ట్యాబ్లెట్ పెడుతున్నావు, జ్వరం తక్కువ అవుతలేదు.
హ్మ్.
అదే మంచి డాక్టర్ ఉంచుకుంటే
అవును.
అంతే కదా.
అంతే.
అది
ఇప్పుడు రైతులు మెయిన్‌గా ఇక్కడనే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుర్రు. వాళ్ళకి తెలుస్తలేదంటావు.
కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకు ఇది అవసరం.
ఇది అవసరం.
నేను చెప్తున్నా సొంతంగా ఇది అవసరం.
హ్మ్.
నేను ఒక ఫార్మర్ని, మీకేమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి.
అవును.
కొంత అప్పులు చేసి ఫామ్ వేస్తారు, నానా కష్టం.
అవును. కొత్త కొత్త వాళ్ళు.
ఇప్పుడు ఒక ఎకర భూమి అమ్ముకొని ఫామ్ వేసిన చాలా మంది చెప్తా, ఎగ్జాంపుల్ చూస్తాను.
హ్మ్. ఎక్ హ్మ్.
ఎకర భూమి అమ్ముకొని ఫామ్ వేస్తుండు, అలా వచ్చినాక కష్టాలు అర్థమవుతుంది వానికి, ఏమవుతుంది, ఏం ప్రాబ్లం అవుతుంది, ఉనక దుంతులు కరెక్టే అన్నీ చేస్తున్న పనులు, ఏం ప్రాబ్లం అయితే అర్థమవుతుంది
హ్మ్. హ్మ్. అవును. రైట్.
వాళ్ళకి. ఇది అవసరం. అప్పుల పాలై ఉన్నాయి అమ్ముకున్నట్టు లేదు, ఫారాలు లీజుకి ఇచ్చుకుంటూ చాలామంది, అవసరం లేదు.
హ్మ్.
ఇది పెట్టించుకోండి మీరు, మీకు రిజల్ట్ ఏర్పడకపోతే అడగండి, అంత గట్టిగా చెప్తారు.
అంత గట్టిగా చెప్తుర్రు మీరు.
కావాలన్నా ఫామ్లో చూసుకోండి, నా రిజల్ట్ మేము పంపిస్తాను, నాకు వచ్చిన రిజల్ట్ నాది, నా ఇప్పుడు జీసీ ఉంటుంది కదా, అది నా జీసీ పంపిస్తాను, ఫార్వర్డ్ చేసుకొని పెట్టుకోండి మీరు.
హ్మ్. అవును. ఒకసారి మనం అక్కడికి వాటర్ ప్యూరిఫై దగ్గర పోదాం. మామూలుగా అది ఎట్లా వర్క్ అయితుంది, సెటప్ ఏందన్నది.
సరే, అలా
ఆ! అని ఇప్పుడు ఇది ఇన్‌స్టాలేషన్ ఎవరు చేసిర్రన్న?
కంపెనీ వాళ్ళు వేసి
కంపెనీ వాళ్ళే చేసిర్రు. ఇప్పుడు కొన్ని
కంపెనీ వాళ్ళు వేసి కానీ ఈ పైప్ ఎక్స్ట్రా పైప్ పైప్ ఉంటే కదా మనం కొనుక్కొచ్చుకోవాలి, రాసిస్తారు కొనుక్కొచ్చుకోవాలి.
హ్మ్. మీకెంత ఖర్చయింది దానికి?
ఐదు వేల రూపాయలు ఖర్చు, ఐదు వేలు అంటే వాళ్ళు ప్రోడక్ట్ పెట్టి ఇప్పుడు కొంతమంది దూరం ఉంటాయి, ఆ దూరంలో ఎక్కువ కదా ఖర్చు.
ఐదు వేల రూపాయలు ఖర్చు. హ్మ్. హ్మ్.
ఇదే అంటే సేమ్ అమౌంట్ అయితే ఉండదు, అందులో ఎక్కువ అవ్వచ్చు, దగ్గర ఉంటే తక్కువ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మనకి ఇక్కడ ఏదైతే డ్రమ్స్ ఉంటాయో అక్కడనే మనం దీన్ని పెట్టుకోవాలా?
వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎట్లా సౌకర్యం ఉంటే అట్లా పెట్టుకోవచ్చు, లోపల కూడా పెట్టుకోవచ్చు.
లోపల కూడా పెట్టుకోవచ్చా? మీరు బయట పెట్టుకోరు కదా! చాలా మంది డౌట్ ఉంటది అది.
మేము బయట లోపల ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే మధ్యలో మనం క్లీన్ చేయాలంటే లోపల వాటర్ పడతాయి కదా, అందుకే లోపల పెట్టలేదు, బయట పెట్టిన.
ఓకే.
బయట పెడితే ఏమైతే ఇప్పుడు ఇది ఇట్లా ఇప్పేసుకుంటే ఒక బ్యాచ్కి ఒక ఇప్పినాం అనుకో, కిలో వెళ్తుంది ఇలా.
హ్మ్.
ఇగో ఇక్కడ ఉంది కదా స్కేలింగ్,
ఓకే. ఓకే.
అయ్యో ఇట్లా వెళ్తుంది.
ఉమ్, ఉమ్. అట్లా.
ఇగో ఇది వాటర్ కోడి తాగి కోడి మైండ్ పనిచేయదు.
ఓకే.
ఇది తాగిందనుకో కోడి మైండ్ ఏమో బ్రమ్ బ్రెల్ అయిపోతుంది, బ్రెల్ డమ్ అయిపోయి వాటింటికి తగ్గుతుంది.
ఉమ్. ఇప్పుడు మరి అంతకుముందుకు ఇంకా వేరే చాలా కంపెనీలు ఉంటాయి. ఇప్పుడు ఫిల్టరేషన్ ఇందాక మీరు అన్నట్టు అట్లా కూడా ఉంటాయి కదా.
అట్లా ఉంటాయి. కానీ దానికి నీకు మెయింటెనెన్స్ ఛార్జ్ సరిపోవు, వాటర్ వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. మనకు వాటర్ తక్కువ వెళ్తుంది. ఎండాకాలం తిన్న వాటర్ సరిపోదు మనకు.
ఓకే.
దాని వాటర్ సగం వాటర్ ఫిల్టర్ అవుతుంది, సగం వాటర్ బయటకు వెళ్ళిపోతుంది.
సగం వాటర్ బయటికి వెళ్ళిపోతాయి.
దాని గురించి టెన్షన్ నాకు టెన్షన్ కాదు. ఇప్పుడు వాటర్ తక్కువ ఉంది, ఎండాకాలంలో వాటర్ సరిపోదు.
ఉమ్,
చలికాలం అంటే ఓకే, మనకు వర్షాకాలం ఓకే, ఎండాకాలంలో వాటర్ సరిపోదుగా.
ఉమ్. అవును.
దాని గురించి కూడా సఫర్ అయినా. ఇప్పుడు ఒక ఒక డ్రమ్ము తీయాలంటే వెయ్యి లీటర్ తీయాలంటే వెయ్యి లీటర్ వేస్ట్ చేయాలి నేను.
అవును.
మనకి వెళ్ళే వాటర్ తక్కువ.
ఉమ్.
అన్ని జాగ్రత్త బగ్గలే కాబట్టి కొంతమంది అయితే వెళ్తుండొచ్చు. మూడు లక్షల రూపాయలు పెట్టే ఇంటి పెట్టించుకునే బదులు ఇది యాభై వేల రూపాయలు వస్తుంది మనకు.
యాభై వేల రూపాయల. నా ఇప్పుడు మామూలుగా ఇది ఎట్లా వర్క్ అవుతుంది అని నువ్వేమైనా చెప్పగలుగుతావు?
ఎట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి వాటర్ ఇన్ అవుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే. ఉమ్,
వెళ్ళిపోయినప్పుడు స్కేలింగ్ ఇక్కడ అయిపోతుంది మధ్యలో.
ఉమ్,
స్కేలింగ్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ స్కేలింగ్ బయట పోదు, ఇక ఇక్కడ అయిపోతుంది.
ఉమ్.
ఇక్కడ ఆగిపోయినప్పుడు ఒక నెల నాడు మన ఇగో ఇది ఇప్పితే చూస్తే ఏర్పడుతుంది ఏముంటుందని చెప్తే కాదు. ఇదిగో ఈజీ ఇట్లా ఇప్పేస్తే అయిపోయి మనం ఇప్పుకోవచ్చు దీన్ని. చూసామా, ఒక ఇంటి ఒక పెద్ద మనిషి కూడా ఇప్పుకోవచ్చు దీన్ని.
ఆ లోపలదంతా ఏందన్న?
ఎంత స్కేలింగ్ అంటే దీన్ని ఆర్డినెన్స్ అంటారు, వాటర్ ఆర్డినెన్స్ అంటారు. ఇగో ఇట్లా వస్తుంది. ఇగో ఇది మనం తీసిన ఒక కేజీ వెళ్ళింది మొన్న.
ఉమ్, ఉమ్. ఓకే.
కాకపోతే ఇప్పుడు ముందు చూ చూస్తే ఏర్పడుతుంది రోజు. ఈ పక్కన కూడా అంతది. ఇది పైప్ క్లీన్ చేస్తే తెలుస్తుంది.
అది ఈజీగా క్లీన్ చేయడం ఈజీ అంటారు.
ఈజీ క్లీన్. ఇక్కడ బంద్ ఇప్పేయచ్చు, ఇట్లా సేమ్ ఇక్కడ బంద్ ఇప్పేయచ్చు.
మొత్తం ఇప్పేసి ఇప్పేసి వాటర్ కొడితే ఈజీగా క్లీన్ అయిపోతుంది.
ఇప్పేసి తీసేస్తే అయిపోయి ఈజీ క్లీన్ అయిపోతుంది. ఇంట్లో ఏం లేదు, ఇంట్లోకి వాటర్ ఫస్ట్ ఇక్కడ నుంచి ఇన్ అయ్యి ఇక్కడ నుంచి అవుట్ అయ్యేటప్పుడు మొత్తం ఇలా ఇన్ అయిపోతుంది స్కేలింగ్.
ఓకే.
నీకు కమ్సే కమ్ రోజుకు యాభై గ్రాముల స్కేలింగ్ వెళ్తుంది.
యాభై గ్రాముల స్కేల్
యాభై గ్రాముల స్కేలింగ్ రోజుకి వెళ్తుంది ఒక రోజుకు. అంటే ఒక మంత్కు వన్ కేజీ అట్లా దాటుతుంది, వన్ పాయింట్ దాటుతుంది.
వన్ కేజీ అట్లా దాటి.
ఇల్లు ఇప్పుడు చూడు, నేను తీసిపో పది రోజుల స్కేలింగ్ ఇదంతా.
ఓకే.
ఇట్లా
ఇంకా దీని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
దీంట్లో ఏం లేదు. ఇప్పుడు కరెంట్ అంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ నడవేది.
ఓకే.
మనం మోటార్ వేసినప్పుడే కరెంట్ ఆన్ అవుతుంది, ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఉమ్,
మోటార్ బంద్ అయినా మళ్ళీ బంద్ అయిపోతుంది. కరెంట్ బిల్ ఏం ఎక్కువ రాదు దీంట్లో, దీంతో ఎక్కువ బిల్ ఏం రాదు.
ఉమ్,
మళ్ళీ ఒకటి, ఇది కంపల్సరీ ఫార్మర్ పెట్టుకోవాల్సిందే, చిన్న ఫార్మర్ అయినా పెద్ద ఫార్మర్ అయినా.
ఉమ్.
నిన్ను పిలుచు కారణం ఇదే. ఇప్పుడు ఎందుకు పిలిచిందంటే ఇది ఫార్మర్లకు మంచి ఉపయోగకరం. నేను ఏడు బ్యాచ్ తీసిన వాటే పిలిచాను, నాకు లాభం కలిగింది.
అవును, ఏడు బ్యాచ్ల
చాలామంది ఫార్మర్ దీనివల్ల నష్టపోతున్నారు, ఏం తెలియక.
తెలియక. ఉమ్,
అంటే ఇది ఏంది, ఈ ప్రోడక్ట్ ఏందని తెలియక నష్టపోతున్నారు.
ఉమ్.
కానీ వాళ్ళు నష్టపోవద్దు. ఇదేం అడ్వర్టైజ్మెంట్ కాదు, అర్థమైందా?
రైట్. జస్ట్ వాళ్ళకు నీ తరపు నుంచి.
వాళ్ళకు ఉపయోగపడాలి. నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉండే, నలుగురు ఫ్రెండ్స్ చెప్పిన వాళ్ళు పెట్టుకుర్రు, వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళకు బాడీ వెయిట్ కూడా గెయిన్ అయింది.
ఉమ్. వాళ్ళు పెట్టుకోరా? ఉమ్, ఉమ్.
హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ వస్తుంది అంతకుముందు కంటే.
ఓకే, గ్రేట్.
ప్రతి బర్డ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే లక్షలు పోతుంది దానికి పైసలు.
అవును, కరెక్ట్.
అమౌంట్ తీసుకుంటే మీకు అర్థం కాదు, కానీ లక్షలు పోతుంది.
ఉమ్,
ఇప్పుడు నాకు నేను ఏం చెప్పిన సగం వచ్చే అమౌంట్ డబ్బులు వస్తుంది. ఇప్పుడు నాకు
ఉమ్. సగం వచ్చే అమౌంట్కి డబల్ వస్తుంది.
డబ్బులు వస్తుంది. ప్రతి ఒక్క ఫార్మర్ లాస్ అయ్యి ఇన్నే, కంపెనీ వాళ్ళు కాదు లాస్ అయ్యేది, ఫార్మర్ లాస్ అవుతారు. ఎందుకు లాస్ అవుతారంటే బాడీ వెయిట్ గెయిన్ కాకపోతే పైసలు తక్కువ ఇస్తారు.
ఉమ్, రైట్.
అది ఫార్మర్ ఇది కంపెనీల భాష ఎట్లుందంటే ఒక ఒక కేజీ ఎక్కువ పెరిగితే దానికి ఐదు రూపాయలు ఎక్కువ వస్తాయి.
ఓకే.
తక్కువ పెరిగితే మేము ఇంకా ఐదు ఆటం తక్కువ ఇస్తారు పైసలు.
అవును. కరెక్ట్. హ్మ్.
కంపెనీ ఎట్లుంటే, ఎడ్యుకేషన్ కంపెనీ ఎట్లుంటే కంపెనీ ఎంత బాడీ వెయిట్ తక్కువ తిని ఎక్కువ బలవాలి బాడీ వెయిట్.
హ్మ్.
అందుకోసమనే ఇది దానికి మంచి సూటబుల్, ఇది పెట్టవలసిందే.
హ్మ్. ఇప్పుడు మీకు ఇది ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళందరికీ ఇప్పుడు కాంటాక్ట్ రావాలంటే ఎట్లా? ఇప్పుడు వాళ్ళందరికీ ఈ దీనికి సంబంధించిన కాంటాక్ట్ కావాలంటే?
himajal వారి నంబరు ఇప్పుడు మీకు మీకు నంబర్ ఇస్తాను, మీరు నంబర్ లేయండి.
ఓకే. హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఇప్పుడు స్టాల్ పెట్టబోతున్నారు. ఇప్పుడు ఇక్కడ హైటెక్ సిటీలో స్టాల్ పెడుతున్నారు ఇప్పుడు.
ఎక్కడ? ఓకే.
ఎందుకు poultry ఎక్స్పో ఉంది కదా, ఆ ఎక్స్పోలో స్టాల్ పెడుతుర్రు.
అవును. Twenty seventh November.
Twenty six, twenty seven, twenty eight మూడు రోజులు ఎక్స్పో ఉంటుంది.
అవును.
మీకు ఏమైనా డౌట్ ఉంటే, నేను చెప్పిన డౌట్ ఉంటే మీరు వాళ్ళ పోయి కంపెనీ వాళ్ళు అప్రోచ్ అయితే వాళ్ళన్నీ మీకు క్లియర్గా చేస్తారు.
హ్మ్. అంతే డీటెయిల్‌గా చెప్తారు.
నాకు ఓన్గా ఏం తెలిసిందో అది చెప్తున్నాను. నేను చేసిన నా ఎక్స్పీరియన్స్ చెప్తుంటాను మీకు.
అంతే. అంతే.
ఇప్పుడు నేను సొంతంగా తిన్న తిన్న రుచి చెప్తున్నా నీకు.
అవును. రైట్. కరెక్ట్.
ఈ ఫుడ్ రుచి ఉందో చెప్తున్నా, మీరు పోయి తింటే అర్థమవుతుంది ఏందని.
హ్మ్.
సొంతంగా తెచ్చుకొని తింటే అర్థమవుతుంది. <coughs> నేను చెప్పిన మాట నమ్ముడు కాదు.
రైట్.
మీరు తెచ్చుకోరు అనుకో దీన్ని, మీరు లాభపడతాక నష్టపడిపోరు.
హ్మ్. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కానీ మీకు కొనుక్కోవాలనుకుంటే కింద వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తా, వాళ్ళకి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని మీకు నచ్చితేనే తీసుకోవాలి. వీళ్ళు ట్వంటీ ఎయిట్ రోజు మనకి ఎగ్జిబిషన్ అవుతుంది. సో ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకవేళ వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు. ఫార్మర్స్ ఉంటారు, ఫార్మర్స్ రిజల్ట్ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇట్లాంటి వీడియోలు మన ఛానల్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. So please do follow. వస్తాం మళ్ళీ. రైట్.